హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది MB work A to Z. ఈరోజు మీకు కొత్త వీడియోతోటి ముందుకు వచ్చాను. బాత్రూంలో ఎత్తు బేసిన్ పెట్టుకుంటే ఏం ప్రయోజనాలో దాని గురించి చెప్పదలుచుకున్నాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. బాత్రూంలో తీసుకున్నట్టయితే మనము ఇండియన్ బేసిన్ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, ఇండియన్ బేసిన్ పెట్టుకోవచ్చు, వెస్ట్రన్ బేసిన్ పెట్టుకోవచ్చు. ఇప్పుడున్న రోగాలకు ప్లస్ ఇప్పుడున్న మోకాళ్ళ నొప్పులకు, ఇప్పుడున్న అవసరాలకు తగ్గట్టు ఖచ్చితంగా వెస్ట్రన్ బేసిన్ అయితే పెట్టుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. అందుకోసం అని చెప్పేసి వెస్ట్రన్ బేసిన్ పెట్టిస్తూ ఉన్నాము. ఇక వెస్ట్రన్ బేసిన్ పెట్టే ముందు ఇలాంటి కొన్ని కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు పాటించాలి ఫ్రెండ్స్. ఇక పైప్ పెట్టినాం కదా మనం, ట్రాప్ పైప్ పెట్టినాం కదా, ఆ ట్రాప్ పైప్లో ఫస్ట్ మాలనే తీసుకోవాలి. మాలు అది చెత్త చెదర ఉంటుంది, దాన్ని ముందుకు కొంచెం అంత కొట్టాలండి. కొడితే ఆ బేసిన్ కింద అనేది దాన్ని కూడా మాలేసుకోవాలి. మాలేసుకొని ఈ విధంగా ఇతను వేస్తున్నాడు చూడండి మాలు. అలా మాలేసుకొని దాన్ని ఇంత సిమెంట్ పోసుకొని మాలేసుకుంటే కొద్దిగా పెద్ద ఎత్తుగా కుప్ప లెక్క అవుతుంది అది. ఆ కుప్ప లెక్క అయినాక ఏం చేయాలంటే దాన్ని ఆ బేసిన్ అనేది తీసుకొని దాని మీద పెట్టాల్సి వస్తుంది. ఆ పెట్టేసేటప్పుడు ఎందుకు అట్లా పెట్టాలంటే మనము ఆ బేసిన్కు హోల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ హోల్లకు ఈ మాలంతా పోయి గట్టిగా అయితే పట్టుకుంటుంది. గట్టిగా పట్టుకున్న కారణం వల్ల ఈ బేసిన్ అనేది కొంచెం అటు ఇటు కుంగకుంటుంటుంది. అంతకంటే ముందుగా ఇప్పుడు టైల్స్ పలగొట్టింది కదండి, ఆ టైల్స్ పలగొట్టవచ్చు, లేదంటే కొంచెం డ్రాప్ కిందికి వేసుకున్నా కానీ ఆ బేసిన్ కూడా ఆ టైల్స్ కిందికి కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలా వేసుకుంటే ఎక్కువ పట్టు ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఈ అన్న అయితే మరి ఇట్లా వేస్తూ ఉన్నాడు, నాకైతే కొంచెం డౌట్గా అనిపిస్తూ ఉన్నది. ఎందుకన్నా ఇలా వేస్తాను అంటే అక్కడ పైపు పైకి వచ్చింది కాబట్టి ఇబ్బంది లేదు మనకు అని చెప్తా ఉన్నాడు. కనుక ఇగో ఇలా అయితే వేస్తాను ఫ్రెండ్స్. ఇలా వేసేసి దీని మీద బేసిన్ కూర్చోబెడతా అని చెప్తా ఉన్నాడు. ఎందుకంటే ఇలాంటి విషయాల కాడ బేసిన్ కాడ, బేసిన్ పైపుల కాడ, లెట్రిన్ పైపుల కాడ, ఇలాంటి వాటి కాడ మనం రాజీ పడొద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది, లేదంటే మాత్రం ఇబ్బంది అవుతూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మాలేసిండు, ఈ విధంగానైతే పెడతా ఉన్నాడు. పెట్టేసి ఈ ట్రాప్ను చూసిరా వెనక రోకు, ఆ వెనక రోకు ఆ ట్రాప్ ఉంది చూడండి ఫ్రెండ్స్. అలా కలిసేటట్టు పెట్టిండు. కలిసేటట్టు పెట్టేసి బేసిన్ని అటు ఇటు లెవెల్ చూస్తూ ఉన్నాడు. లెవెల్ చూసినాక తర్వాతకి మరి టేప్ పెట్టి కొలుస్తా అని చెప్తా ఉన్నాడు. చూద్దాం అదేందో. బేసిన్ కూర్చోబెట్టినాక ఫ్రెండ్స్ ఈ విధంగానైతే టేపుకు చూసుకోవాలి రెండు వైపులా. ఎందుకంటే అది క్రాస్ ఉన్నదా బేసిన్ చక్కగా వంకర ఉన్నదా చక్కగా ఉన్నదా మనకు అర్థమవుతూ ఉంటుంది. ఎందుకంటే దాన్ని అక్కడ కూర్చున్నప్పుడు మనకు క్రాస్ కూర్చున్నట్టు అనిపిస్తుంది కాబట్టి రెండు పక్కల ఒక తీరుగా చూసుకున్నాం అనుకోండి కరెక్ట్గా అనిపిస్తుంది. ఒకవేళ లేదంటే మాత్రం కొద్దిగా సర్దుకోవాలి. ఈ విధంగా కొంచెం పక్కకు కొట్టుకుంటే కరెక్ట్ అవుతుంది. మేసి అదే పని చేస్తూ ఉన్నాడు చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం బేసిన్లు కూర్చోబెట్టుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కూర్చోబెట్టుకోవాలి, లేదంటే మాత్రం తర్వాతకి అది మన బెనుకుతుంది. మనం పూర్తిగా దాని మీద కూర్చుంటాం కాబట్టి బేసిన్ మీద కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. లెవెల్ ఉందా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇది లెవెల్ బాట అండి, ఇది ఇతను తీసి లెవెల్ బాటు మూడు వైపులా కరెక్ట్గా లెవెల్ చూస్తూ ఉన్నాడు. చూసినప్పుడు ఏంటంటే ఆ ఎస్ట్రాప్ కింద ఉంది కదా, ఆ ఎస్ట్రాప్ అనేది కూడా మంచిగా కరెక్ట్గా ఫిక్స్ అవుతుంది. లేదంటే మాత్రం వన్ సైడ్ కూర్చుంటుంది ఫ్రెండ్స్. వన్ సైడ్ కూర్చుంటే తర్వాతకి ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఇట్లా సిమెంట్ పోసుకోవాలి ఫ్రెండ్స్. ఇక కూర్చోబెట్టింది కదా, కూర్చోబెట్టినాక నల్ల సిమెంట్ అనేది పోసుకోవాలి. నల్ల సిమెంట్ పోసుకుంటే గట్టి చిక్కుతుంది. గట్టి చిక్కినాక మనం ఏం చేయాలంటే దాని చుట్టూన్న మాల్ మాత్రం ఈ విధంగా తీసేసుకోవాలి. మాల్ తీసేసుకున్న తర్వాతకి దీనికి వైట్ సిమెంట్ దొరుకుతుంది కదా ఫ్రెండ్స్, మన Birla white cement, JK white cement ఉంటుంది కదా, ఆ Birla white JK white cement తోటి కొంచెం మనం పొడి తీసుకోవాలి. ఫస్ట్ పొడి తీసుకుని ఏం చేయాలంటే దాని చుట్టూ కూడా కొద్దిగా మంచిగా ఇదంతా క్లీన్ చేసుకొని దాని చుట్టూ కూడా బిర్లా వైట్ సిమెంట్ లేదంటే జీకే వైట్ సిమెంట్ తోటి మనమైతే మంచిగా దాన్ని తయారు చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే తయారు చేసుకోలేకపోతే ఏంటంటే ఆ వైట్ సిమెంట్ ఉంటే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్, లేదంటే మాత్రం అది గలీజ్గా అవుపడుతుంది, మనకు అందరు తెలిసిన విషయమే. కాకపోతే మనం నల్ల సిమెంట్ తోటి పెట్టే బదులు వైట్ సిమెంట్ తోటి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఈ విధంగా ఎట్లా పెడతారో చూడండి, మీకు చూపిస్తాను. ఈ విధంగానైతే మనం వైట్ సిమెంట్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ బేసిన్ పెట్టిన ఇప్పుడు వెనక ఎక్స్ట్రా పెడతా ఉందో చూసాను కదా. ఎందుకంటే వైట్ సిమెంట్ ఎందుకు పెట్టాలంటే చూస్తానికి గలీజ్గా అవుపడుతుంది, మళ్ళీ వైట్ సిమెంట్ కొంచెం పటిష్టంగా ఉంటుంది ఫ్రెండ్స్, పటిష్టంగా ఉంటుంది. స్మెల్ రాకుండా కూడా చేసుకోవచ్చు. కొద్ది అంత ఈ వైట్ సిమెంట్ని కొద్దిగా మనం నీళ్లు కలిపినట్టు కలిపేసి కొంచెం గట్టిగా చేసుకొని, ఏంటంటే వెనక వైపు పైప్ ఉంది కదా చూడండి, ఇగో పెడతా ఉన్నాడు చూడండి, ఇగో సిమెంట్ వైట్ సిమెంట్ పెడతా ఉన్నాడు. ఎందుకంటే ఇది ముఖ్యమండి, బేసిన్ పెట్టే ప్రాసెస్లో ఇది ఒక పెద్ద ముఖ్యమైన విషయం ఇది. ఎందుకంటే మనం బేసిన్ నుంచి కొద్దిగా అది సిమెంట్ కనుక మనం మంచిగా పెట్టలేదు అనుకోండి, దాంట్లో వచ్చి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. స్మెల్ వచ్చినప్పుడు అటాచ్ బాత్రూమ్ మన ఇంట్లో ఉంటాయి కాబట్టి, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళల్లో ఉంటాయి కాబట్టి అదేంటంటే ఇంట్లో రూమ్ అంతా స్మెల్ వస్తుంది కాబట్టి మనం జాగ్రత్తగా మేస్త్రితోటి అర్ధ గంట లేట్ అయినా పర్లేదు కానీ, పావు గంట లేట్ అయినా పర్లేదు కానీ మంచిగా అనేది కొంచెం సరి చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మేస్త్రీలు కొద్దిగా అటు ఇటు చేసి వెళ్ళిపోతూ ఉంటారు కాబట్టి మనమే కొద్దిగా దగ్గర ఉండి జాగ్రత్తగా దీన్ని కొద్దిగా ఫిలప్ చేసుకున్నాం అనుకోండి, ఇటు గట్టితనం ఉంటుంది, మళ్ళీ ఈ మన ఈ స్మెల్ కూడా రాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది వెనకలో ఒక ముఖ్యమైనది ఎస్ట్రాప్ ఉంది కదా, ఎస్ట్రాప్ నుంచి వాళ్ళకి పోయే పైప్ ఇది. చాలా జాగ్రత్తగా దీన్ని వాడుకోవాలండి. ఎంత మంచిగా వాడుకుంటే అంత మంచిది. ఎత్తు బేసిన్లు కొద్దిగా దాని మీద కూడా మనం కూర్చునేటప్పుడు కూడా కొద్దిగా అటు ఇటు అని ఏం కూర్చోవద్దు, కొంచెం మంచిగా నిమ్మలంగా కూర్చోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎత్తు బేసిన్లు అనేది ఎట్లుంటుందో మీకు తెలుసు. ఇండియన్ బేసిన్లు అంటే ఇప్పుడు అందరూ ఎవరు వాడట్లేదు, ఎక్కువ వాడినా కానీ అతి కొద్ది మంది వాడుతూ ఉన్నారు. ఎందుకంటే ఆరోగ్యరీత్యా ఎవరికి కూడా ఇబ్బంది అవుతూ ఉంది కాబట్టి అందరికీ ఎవరు వాడతలేరు కాబట్టి మన ఎత్తు బేసిన్ పెట్టుకునే లాభాలు ఇవి ఫ్రెండ్స్. ఎందుకంటే పెద్దవాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు. చిన్నపిల్లలు అంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంది అనుకోండి, మధ్య వయసులు ఉంటారు, వాళ్ళకి ఏంటంటే కొద్దిగా ఆరోగ్యం మంచిగా లేని వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏంటంటే ఎత్తు బేసిన్ ఉంటే మేడం మోకాళ్ళ నొప్పులు ఇట్లా ఉన్నా కానీ కొద్దిగా చాలా జాగ్రత్తగా మంచిగా యూజ్ చేసుకుంటే చాలా మంచిది. ఎత్తు బేసిన్ వల్ల ఉపయోగాలు ఇవి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీ లైక్లు, మీ షేర్లు, మీ సబ్స్క్రైబ్లే నాకు దీవెనలు. నమస్తే.